Hi friends, welcome back to Smilishini channel. ఇవాళ మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది కూడా అరిసెలు అయితే ఎలా ప్రిపేర్ చేయాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా అయితే మనం బియ్యము అంటే ఎన్ని కేజీలు తీసుకోవాలో అన్ని కేజీలు అయితే తీసుకోండి. సో నేనైతే ఇక్కడ ఫోర్ కేజీస్ బియ్యం అయితే ముందుగా తీసుకొని నానబెట్టేసుకున్నాను. మనకు రైస్ అయితే ఎక్కువ పన్నెండు గంటలు అయితే నానితే మనకు అరిసెలు అయితే చాలా మెత్తగా బాగుంటాయండి. సో ట్వెల్వ్ అవర్స్ అయితే ఖచ్చితంగా బియ్యం అనేది నానబెట్టేసుకోవాలి. తర్వాత ఏంటంటే బెల్లం అండి. బెల్లం అయితే నీట్గా మనము చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకోవాలి. మనం మామూలుగా అయితే దంచైనా పెట్టేసుకోవచ్చు, లేదు అంటే చాకుతో అయినా ఇలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం బెల్లం పాకానికి కరగాలి కాబట్టి గడ్డగడ్డగా వేయలేమండి. అందుకని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత పెద్దగా అండి, అంటే వెడల్పుగా ఉండే దబర్ లాంటిది ఏదైనా ఒకటి పెట్టుకోవాలి. ఎందుకంటే పాకానికి కలుపుకోవాలి కాబట్టి ముద్ద ఉండ రాకుండా కలుపుకోవాలి కాబట్టి కొంచెం వెడల్పాటి గిన్నె ఒకటి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు నేనైతే నాలుగు కేజీల బియ్యానికి బెల్లం అయితే ఒక త్రీ అండ్ హాఫ్ కేజీ బెల్లం అయితే వేస్తున్నాను అనమాట. సో దానికి ఏంటంటే ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కానీ ఫైవ్ హండ్రెడ్ లేదంటే సెవెన్ హండ్రెడ్ వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా తెరలపెట్టాలన్నమాట. వాటరు తెరలపెట్టిన తర్వాత సో బెల్లం అయితే మనము ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. సో పాకంకి మెయిన్ అండి మనము అంటే యాక్చువల్గా అయితే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాము. అది సరిపోతుందో లేదో అని కొంచెం డౌట్తో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే పెంచాను అనమాట. అంటే మొత్తం సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వాటర్ అయితే వేసాను. సో ఈ పాకాన్ని ఏంటంటే మనము బెల్లం కరగాలి కాబట్టి దీన్ని కంటిన్యూగా ఇలా తిప్పుతూనే ఉండాలన్నమాట. సో బెల్లం అనేది చాలా తొందరగా అయితే కరిగిపోతుంది ఇలా తిప్పడం వల్ల. మనకు లేత పాకం రావాలి అంటే కొంచెం జాగ్రత్తగా అంటే ముందుగానే మనము గమనించుకుంటూ ఉండాలి, లేదంటే ముదురు పాకం అనేది పడిపోతుంది అనమాట. సో బెల్లాన్ని ఇలా చూసుకుంటూ అది కొంచెం వాటర్లో వేసుకుంటూ చూసుకోవాలి. మీకైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ బెల్లం పాకం అనేది మనకు రెడీ అవుతూ ఉందండి. మనకు పాకం గట్టిగా ఉందా లేదో చూసుకోవడానికి ఒక చిన్న గిన్నెలో అయితే ఇట్లా వాటర్ తెచ్చుకోవాలి. సో అదేంటంటే మనం ఈ బెల్లం పాకాన్ని ఆ వాటర్లో వేస్తూ వేసినప్పుడు మనకు తెలిసిపోతుందండి. అంటే అది కొంచెం కారుతూ ఉన్నట్టు అనిపించింది అంటే వాటర్లో వేయగానే ఇంకా అది మనకు పాకానికి రాలేదన్నమాట. సో ఇట్లా మనకు మీకు చూపిస్తా చూడండి. మనకైతే ఇట్లా కొంచెం వేసుకున్నామంటే గిన్నెలో వేసుకున్నామంటే అది ముద్దగా రావాలండి.
సో ముద్దగా రావాలి. ముద్దగా వచ్చిందంటే అప్పుడు మనకు పాకం అయితే రెడీ అయిపోతుంది అన్నమాట, అంటే అరిసెలకి. సో చూడండి, పాకం అయితే ఇలా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో మనకు ముద్దగా వచ్చిందంటే అది మనకు అరిసెకి పర్ఫెక్ట్ అని అర్థం అనమాట. సో దాన్ని బట్టి మనం ఇంకా పిండి వేసుకోవాలా లేదా అనేది చూసుకోవాలి. సో చూడండి, ఆల్రెడీ మాకైతే ముద్దగా వస్తుందన్నమాట. ఇంకా మళ్ళీ దాన్ని ముద్ర పెట్టామంటే అంటే ముదురు పాకం అయితే అయిపోతుందండి. సో లేత పాకంలోనే చేసుకుంటే అరిసెలు అయితే మనకు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో ఆల్రెడీ చూడండి ముద్దకైతే వచ్చేసింది. సో పాకం అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇందులో అయితే మనము పిండి అయితే పోసుకోవాల్సిందే అనమాట. అంటే మళ్ళీ అంత అన్ని కేజీలు చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఇదైనా కానీ మొత్తం పాడైపోతుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మనకు పాకానికి అయితే రెడీ అయిపోయింది కాబట్టి పిండి అయితే వేసేస్తున్నాము. సో తిప్పే వాళ్ళు ఏంటంటే చాలా అంటే గట్టిగా తిప్పాలండి, ఎందుకంటే అది ముద్ద అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా అనేది మనం కలుపుకోవాలి. సో ముద్ద అయిందంటే మొత్తం పాడైపోతుంది అనమాట. మనకు ముద్దలు పడకుండా నీట్గా ఇలా పర్ఫెక్ట్గా అయితే కలుపుకోవాలి. సో చూడండి ఎలా కలుపుతున్నారు అంటే చాలా ఫాస్ట్గా అయితే కలుపుకోవాలన్నమాట. మనకు ఒక హాఫ్ కేజీ అర ఒక హాఫ్ కేజీ కేజీ అయితే మనం నీట్గా అంటే అంత ఇబ్బంది లేకుండా అయితే చేసుకుంటాము. కానీ మనకు ఒక ఫోర్ కేజీస్ అంటే అంటే చాలా కష్టం అయిపోతుంది కదా. సో కాబట్టి ఏంటంటే ముద్దలు ముద్దలు లేకుండా చూడండి, ఆల్రెడీ ముద్దలు వస్తున్నట్టుంది, కానీ దాన్ని బాగా మనము కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకు ముద్ద అనేది కట్టదు, అరిసెలు అయితే చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తుందన్నమాట. సో చూస్తున్నామండి, అంటే ముద్ద కడుతున్నట్టు ఉంది, అందుకని బాగా కలుపుతున్నారు. సో అందుకని పిండి అయితే వేయడం ఆపారనమాట. మళ్ళీ అయితే ఫైనల్గా అయితే మొత్తం పిండి అయితే వేసేసారు. సో ఇందులో ఏంటంటే మాకు గట్టిగా ఉంది అనిపించిందండి. సో ఇలా వచ్చినప్పుడు ఏంటంటే మనం ఆయిల్ అయితే వేసుకోవచ్చు, ఎందుకంటే ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు కొంచెం ముద్ద అనేది చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. సో అరిసెలు అనేటివి బాగా వస్తాయి అన్నమాట. అందుకని కొంచెం అయితే ఆయిల్ అయితే వేసి ఇలా కలుపుకుంటున్నాము. సో చూడండి, అసలు చాలా కష్టం అయిపోయింది అనమాట. ఎందుకంటే ఫోర్ కేజీస్ అనేది ఇద్దరు మనుషులు చేయాలంటే చాలా కష్టము. సో కానీ ట్రై చేస్తున్నామండి. ఇప్పుడు ఏంటంటే మనకు పాకం అయితే అరిసెలు ముద్దలు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక పెనం అయితే పైన పెట్టేసుకొని ఆయిల్ అయితే బాగా హీట్ చేసుకోవాలన్నమాట.
ఎందుకంటే మనకు అవి ముద్దలు తట్టేలోపు ఇప్పుడు ఏంటంటే ఈ ముద్దలు కూడా ఆరిపోయే లోపు ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా అండి, మనకు అస్సలు చల్లారకూడదు అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా మనము ఇలా అరిసెలు అయితే కాల్చి వేసేసుకోవాలి. సో ఫైనల్గా అయితే అరిసెలు అయితే ఇలా కాల్చేసామండి. సో నా వీడియో అయితే ఫుల్గా చూడండి, లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి మరి కొన్ని కొత్త కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.